నిజామాబాద్ రూరల్ మండలం గోపనపల్లి గ్రామంలో ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డితో కలిసి నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి శనివారం ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు టపాసులు పేల్చి నినాదాలు చేస్తూ జీవన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. జీవన్ రెడ్డిని గెలిపిస్తామంటూ నినాదాలు చేశారు. అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీలో గెలిపించాలని, జీవన్ రెడ్డిని నిజామాబాద్ ఎంపీగా గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమన్నారు. జీవన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ముక్త కంఠంతో నినదించారు. జీవన్ రెడ్డి స్థానికులతో చేతులు కలుపుతూ ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఎమ్మెల్యే భూపతి రెడ్డి మాట్లాడుతూ నిజామాబాద్ ఎంపీగా జీవన్ రెడ్డిని గెలిపించుకుంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో ప్రతి సంక్షేమ పథకం గడప గడపకు అందిస్తామన్నారు.
మీరు చూడాలి, కాంగ్రెస్ చేస్తుందా? మేము చేసిన రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో లక్ష రూపాయల వరకు ఏకమొత్తంగా మాఫీ చేసాం. ఇప్పుడు అన్నాడు కదా, పిల్లలు ఇష్టానికి పోతే చూస్తారు కదా అని గుణగణ పెట్టుతుంది, ఇల్లు అని వంశం చూస్తారా చూడరా? కాంగ్రెస్ వంశం చూడాలి. కాంగ్రెస్ వంశం గతంలో రైతాంగానికి రుణమాఫీ చేసింది, వీళ్ళు మళ్ళా చేస్తామని చెప్పి అంటున్నాం. నిర్ణీత కార్యక్రమం రూపొందించుకున్నాం మేము. ఆ బీజేపీ వాడు నేను చెయ్య అంటున్నాడు. నేను అసలే చేయను మంచోడా, నేను చేస్తా, మీకు అండగా నిలబడతా, మీకు రేపు ఏ వానకాల పంటకు అందిస్తా అని చెప్పేటోడు. నేను ఒక ఆత్మస్థైర్యం చెప్తున్నా నీకు. నేను నేను మొన్న చేసిన, ఇలా చేస్తా. వాంతులు పోలికి రానే మనకు. వాడు అన్ని నెగటివ్ అంటే ఇప్పుడు బీడీలో ఉన్నారు కొద్దిమంది, బీడీలో పెన్షన్ ఇలా అంటే నేను ఇయ్య అంటున్నాడు. కాంగ్రెస్ ఏదైతుందో ఏ విధమైన ఆంక్షలు లేకుండా బీడీ చేసే ప్రతి ఆడబిడ్డ పెన్షన్ ఇస్తా అని చెప్పి అంటుంది. బీడీ చేసే ఆడబిడ్డ ఎవరన్నా కానీ తల్లి ఏ విధమైన ఆంక్షలు లేకుండా, కట్ ఆఫ్ లేకుండా మీకు ఏదైతుందో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇప్పిస్తా అని చెప్పని కాంగ్రెస్ పేర్కొంటుంది. వాడు ఇయ్య అంటుండు బాజాబ్తా పోనీ ఎట్లయితే అట్లా. వాడికి ఏ విధానమే లేదు. మత విద్వేషాలు తెచ్చగొట్టడము అంతే తప్ప ఏదైతుందో లేదు. ఏ రిజర్వేషన్ అనేది ఏది ఏదైతున్నదో రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగానే అమలు చేయడం జరుగుతుంది. రిజర్వేషన్ అనేది రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా చేసిన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కొన్ని సూచన చేశారు. మతపరంగా రిజర్వేషన్ అమలు చేసే అవకాశం లేదు. వాడు హిందువు కానీ ముస్లిం కానీ. మన హిందువులలో కూడా ఏదైతే వెనుకబడ్డ తరగతులకు, సామాజిక వెనుకబడ్డ